ఫ్రెండ్స్, ఏపీలో మరి గ్రూప్ టూ అభ్యర్థులు ధర్నా చేయడం జరిగింది. గ్రూప్ టూ పరీక్ష మెయిన్స్ పరీక్షను వాయిదా వేయాలని చెప్పేసి చాలా కాలంగా కోరుతూ ఉన్నప్పటికీ, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సముఖంగానే ఉన్నప్పటికీ మరి ఏపీపీఎస్సి చైర్మన్ మాత్రం దీనికి అనుకూలంగా లేరు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రేపు కొనసాగించి తీరుతాం, మెయిన్స్ ఎగ్జామ్ రేపు జరగబోతుంది అని చెప్పేసి దాంట్లో ఎలాంటి షెడ్యూల్లో మార్పు లేదని చెప్పేసి ఆయన ఖరాఖండిగా చెప్పడం జరిగింది. పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ గ్రూప్ టూ అభ్యర్థులు విశాఖలో ఆందోళనకు దిగడం జరిగింది. పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ గ్రూప్ టూ అభ్యర్థులు విశాఖపట్నంలో ఈ ఆందోళనకు దిగారు. దాదాపు రెండు గంటలుగా ఇసుక తోట కూడలి వద్ద జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నాకు దిగడంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. విశాఖ వ్యాలీ జంక్షన్ వరకు వాహనాలు నిలిచిపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల నిర్వహణపై ఏపీపీఎస్సీ స్పష్టత ఇచ్చింది. పరీక్షను వాయిదా వేయలేమని తేల్చి చెప్పేసింది. ఆదివారం నాడు అంటే రేపు గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు యథాతథంగా జరుగుతాయని తెలిపింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖకు ఏపీపీఎస్సీ సమాధానం ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో పరీక్షలు వాయిదా వేయలేమని, అభ్యర్థుల మానసిక పరిస్థితిపై ప్రభావం చూపుతుందని వారు పేర్కొన్నారు. ఇక గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఎక్కడా రోస్టర్ పాయింట్ల ప్రస్తావన లేదు అని, వాయిదా డిమాండ్ వెనక కోచింగ్ సెంటర్ల పాత్ర ఉన్నట్లు తెలి తెలుస్తుందని చెప్పేసి, అలాగే నోటిఫికేషన్ రద్దు చేయించడం కోసం దుష్ప్రచారం చేయించారని ఏపీపీఎస్సీ తెలియజేసింది. షెడ్యూల్ ప్రకారం రేపు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు పేపర్ టూ పరీక్ష జరుగుతుందని ఏపీపీఎస్సీ అధికారులు ధృవీకరించారు. అభ్యర్థులు పదిహేను నిమిషాల ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు మెయిన్స్ పరీక్షకు హాజరు కానున్నారు. ఇకపోతే రోస్టర్ తప్పులు సరిచేయకుండా పరీక్ష నిర్వహణపై రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు ఆందోళనకు దిగారు. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలపై అభ్యర్థుల విన్నపాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకుంది. ఇక ఇరవై మూడున జరగాల్సినటువంటి పరీక్షను కొద్ది రోజులు వాయిదా వేయాలని కోరుతూ ఏపీపీఎస్సీ కార్యదర్శికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ కూడా రాసింది. రోస్టర్ అంశం కోర్టులో ఉంది. వచ్చే నెల పదకొండున మరోమారు విచారణ జరుగుతుంది. కోర్టులో ఉన్న ఈ అంశంపై అఫిడవిట్ వేసేందుకు ఇంకా సమయం ఉందని, అప్పటి వరకు పరీక్షలు నిర్వహించవద్దని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. కానీ ఏపీపీఎస్సీ మాత్రం ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారమే పరీక్ష నిర్వహిస్తామని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏపీపీఎస్సీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని, ఈ పరీక్ష రేపు యథాతథంగా జరుగుతుందని చెప్పేసి స్పష్టంగా చెప్పింది. దీనికంటే ముందే ఏపీ గవర్నమెంటు ఈ పరీక్షను వాయిదా వేయాలని చెప్పడం జరిగింది. దాన్ని అది తెలియజేస్తూ ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. అయితే దానికి సమాధానంగా పరీక్షల షెడ్యూల్లో ఎలాంటి మార్పు ఉండబోదని చెప్పేసి ఏపీపీఎస్సీ స్పష్టంగా చెప్పింది. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thanks.